నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా? నీవుంటే నాతో ఏ భయము లేదయ్యా. నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా? నీవుంటే నాతో ఏ భయము లేదయ్యా. మేలు కొరకే అన్నీ జరిగించు యేసయ్యా, మేలు కొరకే అన్నీ జరిగించు యేసయ్యా. కీడు వెనకే ఆశీర్వాదం పంపుతావయ్యా, కీడు వెనకే ఆశీర్వాదం పంపుతావయ్యా. నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా? నీవుంటే నాతో ఏ భయము లేదయ్యా. నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా? నీవుంటే నాతో ఏ భయము లేదయ్యా. కొట్టబడిన వేళ నా గాయం కట్టినావే, ఆ కొట్టబడిన వేళ నా గాయం కట్టినావే, బాధించిన స్వస్థపరచేది నీవే, బాధించిన స్వస్థపరిచేది నీవే. నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా? నీవుంటే నాతో ఏ భయము లేదయ్యా. నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా? నీవుంటే నాతో ఏ భయము లేదయ్యా. విడువబడిన వేళ నన్ను చేరదీసినావే, ఆ విడువబడిన వేళ నన్ను చేరదీసినావే, కోపించిన కరుణ చూపేది నీవే, కోపించిన కరుణ చూపేది నీవే. నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా? నీవుంటే నాతో ఏ భయము లేదయ్యా. నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా? నీకంటే నాతో ఏ భయము లేదయ్యా. మేలు కొరకే అన్నీ జరిగించు యేసయ్యా, మేలు కొరకే అన్నీ జరిగించు యేసయ్యా. కీడు వెనకే ఆశీర్వాదం పంపుతావయ్యా, కీడు వెనకే ఆశీర్వాదం పంపుతావయ్యా. నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా? నీవుంటే నాతో ఏ భయము లేదయ్యా.
ప్రభునందు ప్రియమైన తోటి విశ్వాసులకు, యవనస్తులకు, దేవుని పని వారికి మరొక సంవత్సరంలోకి ప్రవేశించుంటున్నాం. గడిచిన రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మన జీవితాల్లో దేవుడు ఆయనైతే మాట తప్పలేదు.
ఇరవై ఐదో సంవత్సరంలోకి ప్రవేశించాం. మరి ఈ మాసము కొరకు, ఈ జనవరి మాసము కొరకు దేవుడు సంఘానికి, సంఘాలకు ఇచ్చిన వాగ్దానం కీర్తన ముప్పై ఏడవ అధ్యాయం ఐదవ వచనం. ఇది అందరికి కూడా బాగా పరిచయమైనది. కొన్నిసార్లు కొన్ని వచనాలు మనం ఎక్కువ సార్లు చదివితే దాంట్లో ఉన్నటువంటి ఆ యొక్క భావము కానీ, దాని యొక్క మరి ఆ శక్తిని కానీ మనం చాలా మరి ఈజీగా తీస్తాం. అందుకోసము ఐదో వచనంలో నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. నీవు ఆయనను నమ్ముకొనుము. ఈ మాసము దేవుడు ఏమంటున్నాడంటే ఆయనను నమ్ముకొనుము అంటే మనం ఆయన నమ్మడం లేదని కాదండి. ఈ బిగినింగ్, ఈ మాసము, ఈ ఇయర్లో ఆయనను నమ్ముకొనుము అనేది ఎంతో గంభీరమైనది. నమ్మకం అనేది అంత ఈజీ కాదండి. లోకంలో మనకు కనబడే వాటన్నిటిని నమ్ముతాం, మనుషులను నమ్ముతాం. ఏదన్నా సులభంగా ఎవరైనా చెప్పేస్తే చాలా సులభంగా నమ్మేస్తారు. కానీ దేవుని దగ్గరికి వచ్చేసరికి మనుషులకు నమ్మకం అనేది తగ్గిపోతుంది. అందుకోసమే ఈ గ్రంథకర్తతో దేవుడు రాయిచ్చి పెడుతున్నాడు నమ్మకాన్ని గురించి మాట్లాడుతూ, ఆయనను నమ్ముకొనుము, నీ కార్యములను నెరవేర్చే దేవుడు. ఆయనంటే దేవుణ్ణి. చాలాసార్లు మనము కొత్త సంవత్సరము కొత్త సంవత్సరం అని ఈ వారం పది రోజులు అనేక విధాలైనటువంటి సంబరాలు, ఉత్సవాలు యావత్ ప్రపంచము మన కళ్ళ ముందు చూస్తున్నాం. మళ్ళీ తర్వాత పాతే అయిపోతుంది కదా. ఈ సంవత్సరం మార్పు వల్ల మన ఉద్యోగాలు మారుతాయా, కుటుంబాలు మారుతాయా, మన ఇల్లు మారుతాయా? పోనీ సూర్యుడు ఈ పక్క నుంచి ఆ పక్కకే మనం ఉద్భవించడం మారుతుందా? క్యాలెండర్ మారుతుంది, డేట్ మారుతుంది, అది కాదు కదా దేవుడు కోరేది. నమ్మకములో ఈ సంవత్సరం దేవుడు ఏమంటున్నాడంటే మన లోపాలను మనం సరిదిద్దుకోవాలి. అనగా మార్పు అనేది కొత్త సంవత్సరం మీద ఆధారపడి ఉండదు. మన ఆంతరంగికముగా అనగా హృదయములో ఒక మనస్సు నూతన పరచబడాలి. అది కేవలము నీ వల్ల ప్రభు మీద ఆధారపడినప్పుడే అవుతుంది. దేవుడే మనిషి మనస్సును మార్చగలడు. మార్పు అనేది మన హృదయంలో మొదట ప్రారంభం కావాలి. గనక మన లోపాలు, లేకపోతే మన యొక్క బలహీనతలు, మన అవిధేయత, మన బ్రతుకు, ఇవన్నీ కూడా మనం మార్చుకోవాల్సిన అవసరం ఉన్నది. అప్పుడే ఈ కొత్త మార్పులో నుంచే కొత్త వాగ్దానాలు, ఎన్నో వాగ్దానాలు తీసుకుంటున్నాం ప్రతి సంవత్సరం. ఈ వాగ్దానాలన్నీ స్వతంత్రించుకోగలుగుతున్నామా? బైబిల్లో ఈ వాగ్దానాల గురించి ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. మీరు తర్వాత ఇప్పుడు రెండో పేతురు ఒకటో అధ్యాయం నాలుగైదు వచనాలు ఏమని రాయబడిందంటే, ఈ వాగ్దానాలన్నీ కూడా అమూల్యమైనవి అంటాడు. అమూల్యమైనవి అంటే విలువ పెట్టి కొనలేని వాటిని అమూల్యమైనవి అంటారు. ఎప్పుడైతే ఈ వాగ్దానాలు నువ్వు నమ్మకంతో తీసుకుంటావో అవి నిన్ను దైవత్వంలోకి మారుస్తాయి. లోకంలో ఉన్నటువంటి కీడు నుంచి, భ్రష్టత్వం నుంచి ఈ వాగ్దానాలు నిన్ను కాపాడతాయి.
వాగ్దానము ఎత్తి పట్టుకోవాలి. కనుక ప్రభు ఒక్కొక్క మాసం ఒక్కొక్క వాగ్దానం ఇస్తున్నారు. వ్యక్తిగత వాగ్దానాలు తీసుకున్నారు, సంఘ వాగ్దానాలు, కుటుంబాలకు వాగ్దానాలు. ఈ వాగ్దానాలన్నీ కూడా ఆయన మార్గాల్లో నిన్ను నడిపిస్తాయి. అందుకు ఏదో ఈ వారం రోజుల వరకే వాగ్దానాల పండుగ అంటారు. అలా కాదండి. వాగ్దానాలను మనం స్వతంత్రించుకోవాలి, సంపాదించుకోవాలి, ప్రార్థనలో ఎత్తి పట్టుకోవాలి. నూతన వత్సరములో దేవుడు నీలో నాలో ఒక మార్పు. మార్పు అనేది అంత సులభం కాదండి. మార్పు అనేది అంత సులువు కాదు. హృదయాలను జీవితాలను మార్చడం అనేది మరి దేవుని వల్ల ఒకటే అవుతుంది. అందుకోసమే రోమీయులకు రాసిన పత్రికలో ఒక అద్భుతమైన మాట మీ గమనానికి తీసుకొస్తాను. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయంలో ఒక మాట రాయబడింది. ఏమిటి ఆ మాట? ఇది చాలా ప్రాముఖ్యమైనది. పద్నాలుగో వచనము. మార్పు రావాలంటే నువ్వు ప్రార్థించాలి. దేవుని ఆత్మచేత ఎందరూ నడిపించబడుదురో వారందరూ దేవుని కుమారులు. దేవుని ఆత్మ మనల్ని నడిపించాలి. ఈ సంవత్సరము మొదటి నుంచి కూడా దేవుని ఆత్మచేత నడిపించబడుతున్నామా? లేకపోతే నీ యొక్క నీకు సన్నిహితులైన వారి చేత నడిపించబడుతున్నావా? లేకపోతే లోకంలోని విషయాలు నిన్ను నడిపిస్తున్నాయా? ఒక నిమిషం ఆలోచించండి. దేవుడు అంటున్నాడు, ఆలోచించుకోమంటున్నాడు దేవుడు. కొత్త సంవత్సరం అని సంబరం చేసుకోవడం కాదు. క్యాలెండర్ మారినంత మాత్రాన మన జీవితాలు మారవు కదా. ఒక నూతనమైన మార్పు నీ హృదయంలో ప్రారంభం కావాలి. అదే దేవుడు కోరుకుంటున్నారు. మార్పు, కొత్త సంవత్సరంలో కొత్త మార్పు కోరుకుంటాం. చాలాసార్లు దేవుని బిడ్డలంగా దేవుని విసిగిస్తాం, దేవుని ఏడిపించే వారంగా ఉంటున్నాం. కొన్నిసార్లు జరిగిపోయిన వాటి గురించే ఆలోచన చేస్తూ ఉంటాం. కనుక దేవుడు ఎలాంటి అద్భుతాన్నైనా ఆయన చేయగలడని నీకు తెలుసు. అనగా దేవుడు ఆయన మన జీవితాల్లో నమ్మినప్పుడు ఏదైనా చేయగలడు ఆయన. కానీ నమ్మకం అనేది జరిగిన తర్వాత నమ్ముతానో, లేకపోతే ఆ నమ్మకం అనేది ఏదో ఒక హద్దుని ముచ్చుకోను. కనుక చాలామంది దేవుని నమ్మడం అనేది అంత సులభమైన విషయం అని అనుకుంటున్నారు. కనుక దేవుని ఆత్మచేత నడిపించే అనుభవం నీకు ఉండాలి. ఈ సంవత్సరము ఎలా ఎదుర్కోవాలి? పోయిన సంవత్సరం అంతా కూడా నాకు విషాదంగా ఉండిందండి, నేను అనుకున్నది ఏది జరగలేదండి, నాకు అన్ని మంచిగా జరగలేదండి, కనీసం ఈ సంవత్సరమన్నా నాకు కొత్తగా ఉంటుందామని చాలామంది నోట నేను వింటూ ఉంటాను. కనుక సంవత్సరాలు మారుతూనే ఉంటాయి. యేసు ప్రభువారి రాకడా ఆలస్యమవుతున్న కొద్దీ సంవత్సరాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఈ సంవత్సరాలను బట్టి కాదండి. అనగా ఈ సంవత్సరాలు ఎందుకనగా దేవుడు నీకు నాకు ఎందుకు ఇచ్చాడు సంవత్సరాలు? నువ్వు విశ్వాసంలో బలపడుట కొరకు. ఇంకా ఒక మరొక సంవత్సరంలోకి ఎందుకు మనం ప్రవేశించాము? నువ్వు విశ్వాసంలో బలపడాలి, ఇంకా దేవుని కొరకు నువ్వు ఇంకా వాడబడాలి, దేవుని కొరకు నీ తలాంతులు వాడాలి. ఒకవేళ నువ్వు సరి చేసుకునే విషయాలు నువ్వు సరి చేసుకోవాలి. అందుకోసమే దేవుడు మరొక సంవత్సరాన్ని నీకు ఇచ్చాడు దయాకిరీటముగా. ప్రియమైనటువంటి విశ్వాసులము, దేవుని పట్ల నమ్మకం అనేది అది కోల్పోకూడదు.
నువ్వు ఆయన నమ్ముకొనాలి, ఆయన నీ కార్యం నెరవేరుస్తాడు. నమ్మకం అనేది పెరుగుతూనే ఉండాలి. ఒకవేళ ఉదాహరణకు దేవుడు నిన్ను ఎంతగానో ఉన్నతమైన స్థితికి తీసుకెళ్ళాడు, భౌతికంగా, ఉద్యోగపరంగా, కుటుంబ పరంగా. ఒక్కసారి ఉద్యోగం పోయింది అనుకుందాం, ఒక్కసారి ఆర్థికంగా నువ్వు నువ్వు చితకిలబడ్డావు, ఒక్కసారి అనారోగ్య పరిస్థితులు, నువ్వు ఎంటీ అయిపోయావు ఓబులాగా. నమ్మకం ఉంటుందా? ప్రశ్న వేసుకుందాం. అందుకోసమే దేవుడు ఇక్కడ దావీదు భక్తుని చేత రాయిస్తున్నాడు. నమ్మకం అనేది అది పెరుగుతూనే ఉంటుంది, భౌతికమైన వాటి కాదండి. ఈ భౌతికమైన పరిస్థితులు ఇంకా మనం దేవునికి దగ్గరగా తీసుకొని వస్తాయి, దేవునికి సమీపంగా తీసుకొని వస్తాయి తప్పనిచ్చి ఈ భౌతికమైనటువంటి మార్పులు, భౌతిక సంబంధమైనటువంటి పరిస్థితులన్నీ కూడా దేవుని పట్ల నమ్మకాన్ని పోగొట్టేటిగా ఉండకూడదు. అది ఈ వాగ్దానంలో ఉన్నటువంటి రహస్యము. కనుక సంవత్సరాన్ని ఎదుర్కోవాలంటే దేవుని మీద నువ్వు ఆధారపడాల్సిందే. దేవుని మీద ఆధారపడాలి. సిద్ధపాటు చాలా అవసరం. ఏ విధంగా సిద్ధపడగలము? దేవుని పట్ల నమ్మకం అనేది ప్రతిరోజు పెరుగుతూనే ఉండాలి. అందుకోసమే ప్రియమైనటువంటి విశ్వాసులము ఈ వాగ్దానాన్ని చేపడదాం. ఈ మొదటి మాసములోనే దేవుడు ఆయన నమ్ముకున్నాము. ఎప్పుడో నమ్ముకున్నామండి కాదు, ఈరోజు నమ్ముచున్నావా? నీకొచ్చిన కష్టంలో నమ్ముచున్నావా? నీకొచ్చిన అనారోగ్యంలో? దేవుణ్ణి నమ్మడం అనేది అందరూ జరుగుతుందండి. అలాగే ఏదో నీకు తెలిసిన జ్ఞానముతో నమ్మడం కాదు, నీ జ్ఞానమునకు మించినదిగా నమ్మాలి. అందుకోసము బైబిల్లో యెహోషువ ఓ చక్కటి మాట, ఈ మాట నేను మరి ఎక్కువ వర్తమానము మరి సమయం నేను తీసుకోవడం లేదు. యెహోషువలో ఒక అద్భుతమైనటువంటి ప్రామిస్ మీ గమనానికి తీసుకురావాలని ఆశపడుతున్నాను. యెహోషువ ఇరవై ఒకటో అధ్యాయం నలభై నాలుగో వచనములో ఒక అద్భుతమైన మాట ఇక్కడ రాయబడింది. జాగ్రత్తగా వినండి. యెహోషువ ఇరవై ఒకటో అధ్యాయం, యెహోవా వారి పితరులతో ప్రమాణం చేసిన వాటన్నిటి ప్రకారము అన్ని దిక్కుల యందు వారికి విశ్రాంతి కలుగజేసెను. చెప్పగలమా? ఎవరైతే దేవుని పట్ల సంపూర్ణంగా నమ్ముతారు. ఇందాక మరి ఒక పాట పాడినారు. అనగా దేవుని పట్ల నమ్మకం అనేది ఇదండి. ఇక్కడ ఏమంటున్నాడంటే, యెహోవా వారి పితరులతో ప్రమాణం చేసిన అన్నిటి ప్రకారము అన్ని దిక్కుల యందు వారికి విశ్రాంతి కలుగజేసెను. గడిచిన సంవత్సరం అంతయు చాలామంది ఈ సంవత్సరము ఒక విషాద ఘటనముగా ఉందని, ఒకవేళ నీ జీవితంలో అలాంటి ఫీలింగ్స్లో ఉన్నావేమో, ఈ సంవత్సరం దేవుడు ఏమంటున్నాడంటే అద్భుతమైనటువంటి మాట, యెహోవా వారి శత్రువులనందరినీ వారి చేతికి అప్పగించి ఉండెను గనక వారిలో ఒక్కడును ఇశ్రాయేలు ఎదుట నిలవలేకపోయెను. యెహోవా ఇశ్రాయేలీయులకు సెలవిచ్చిన మాటలన్నిటిలో ఏది తప్పి ఉండలేదు. పోయిన సంవత్సరం ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏది తప్పి ఉండలేదు. అంతయు నెరవేరెను, అంతయు నెరవేరెను. దేవుని పట్ల నీ నమ్మకము దినదినము పెరుగుతూనే ఉండాలి. అంతయు నెరవేరెను, దేవుడు ఏది కూడా తప్పి ఉండలేదు. బైబిల్లో కొన్ని వేల వాగ్దానాలు ఉన్నాయి.
ఈ మాసము ఈ వాగ్దానము, ఈ సంవత్సరానికి నువ్వు తీసుకున్న వ్యక్తిగత వాగ్దానము. వాగ్దానాలు తీసుకుంటాం. ఎవరిచ్చారండి ఈ వాగ్దానాలు? దేవుడు నీకు ఇచ్చాడు. మరి మనం దేవునికి ఏం వాగ్దానం చేస్తున్నాం? ఒకసారి ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. దేవుని దగ్గర నుంచి వాగ్దానాలు పొందుకోవడమే నా జీవితాంతం. దేవుని పట్ల ప్రభువా, ఈ సంవత్సరం ఎన్ని పరిస్థితులు మారినా నీ పట్ల నమ్మకాన్ని నేను కోల్పోను. దేవునికి వాగ్దానం చేయగలవా? ప్రభువా, నా జీవితంలో నా కుటుంబంలో ఎన్నో లోపాలు ఉన్నాయి, ఎన్నో కొరతలు ఉన్నాయి, నీ ప్రేమలో నేను చాలా వెనకంజ వేశాను. ప్రభువా, నీ పని చేయడంలో నేను చాలా బలహీన పడిపోయినాను, మనుషుల వైపు నేను ఎక్కువగా చూస్తున్నాను, నాకు సహాయం చేయి. దేవునితో ఏం వాగ్దానం చేస్తావు? ఈ దినాల్లో సంఘాలు చూసినప్పుడు నాకు చాలా బాధలేస్తుంది. ఒకప్పుడు ఆసక్తి ఉన్న వాళ్ళు ఈరోజు ఆసక్తిని కోల్పోతున్నారు. ఒక ఇలిస్ట్రేషన్ చెప్పి నేను ముగిస్తాను, జాగ్రత్తగా వినండి. ఇది మీకు చాలా ఉపయోగపడుతుందని నేను ఆశపడుతున్నాను. గనక దేవుని పట్ల నువ్వు నమ్మకం ఉంచినప్పుడు ఆయన నీ కార్యములు నెరవేరుస్తాడు, అనుమానం లేదు. నమ్మకంలో నుంచి పుట్టేదే నీ కార్యము, నీ పనులు, భవిష్యత్తు అంతా కూడా నీ నమ్మకం మీద ఆధారపడింది. ఇప్పుడు నీ నమ్మకం ఎంత స్ట్రాంగ్గా ఉంటుందో అంతగా దేవుడు నీ పట్ల కార్యములు చేయగలడు. నమ్మకము తగ్గిపోతూ ఉంటే దేవుని కార్యాలు తగ్గిపోతాయి. సాతానుడు అనేకమైనటువంటి కుతంత్రాలు తీసుకొచ్చి దేవుని పట్ల నమ్మకం తగ్గిపోయేటట్లు చేస్తాడు. లోకములో ఎక్కడ చూసినా ప్రపంచంలో అనేకమైన పరిస్థితులు మనం చూస్తున్నాం. అనగా ప్రపంచము అంతా కూడా ఎన్నో మార్పులు మనం చూస్తున్నాం. ఎక్కడ చూసినా ఎక్కడ చూసినప్పటికీ, అనగా ఎన్ని సంవత్సరాలుగా దేవుని మందిరానికి వచ్చినప్పటికీ వాక్యం వింటూ మనం మారకపోతే దేవుడు ఎప్పుడు అలాగే ఉండడండి. ఆయన మౌనంగా ఉండడు, ఆయన చేయాల్సింది ఆయన చేస్తాడు. ప్రియమైనటువంటి విశ్వాసులు, క్రైస్తవులముగా, దేవుని బిడ్డలముగా మనం ఏవేవో గొప్ప గొప్పవి చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరం అలా చేశాను, ఆ సంవత్సరం ఇలా చేశాను. క్రీస్తులో అక్కడ చాలా సమీపంగా ఉన్నది అనేది వాస్తవము. దుర్దినాలలో ఉన్నామనేది వాస్తవము. మతోన్మాతులు పేట్రేగిపోతున్నటువంటి దినాల్లో ఉన్నారు, వాస్తవము. చట్టాలు మారుతున్నాయి. యెరూషలేము మూడవ మంది నిర్మాణం కొరకు ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేయబడ్డాయి. నిద్ర మేలుకోవాలి. విశ్వాసులమైనప్పటికీ ఒకప్పటికంటే ఇప్పటికీ ఎత్తబడ్డానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? దేవుని రాకడ నీకు ఇంకా సమీపంగా ఉందని దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. విడవబడడం బహు ఘోరమైనటువంటి విషయం. దేవుని పట్ల నమ్మకాన్ని కోల్పోతున్నావేమో. ఒక ఎగ్జాంపుల్, ఒక ఇలిస్ట్రేషను. ఒక యవన సహోదరి సేవకుని దగ్గరికి వచ్చి, ఈ ఆదివారం నేను లాస్ట్, ఇక నేను మందిరానికి రాను, ఇక నాకు దయచేసి ఫోన్ చేయబాకండి. సరేనమ్మా, అది నీ ఇష్టము, ఎందుకు నువ్వు రాదలుచుకోవడం లేదు? ఎందుకు అంటే నేను మందిరానికి వస్తే అక్కడ మందిరంలో కొంతమంది ఏమో ఫోన్లతో సమయాన్ని గడుపుతున్నారు, కొంతమంది ఏమో చాటింగ్ వీళ్ళ గురించి వాళ్ళ గురించి, మరికొంతమేమో మందిరంలో హాయిగా నిద్రపోతున్నారు. ఇవన్నీ చూసి చూసి నాకు మందిరం పట్ల సరైనటువంటి గ్లాస్ నిండా వాటర్ ఇచ్చి ఈ ఈ మందిరం చుట్టూ మూడు సార్లు నువ్వు తిరిగి రావాలి, ఒక్క చుక్క నీళ్లు పడకూడదు, ఆ తర్వాత నువ్వు నీ ఇష్టము, నువ్వు వెళ్ళొచ్చు అన్నాడు. ఆమె మారు మాట్లాడకుండా ఆ గ్లాస్ నీళ్లు తీసుకుని చుక్క నీళ్లు పడుకోకుండా మూడు పర్యాయాలు తిరిగి ఆ సేవకుని దగ్గరికి వచ్చింది. అమ్మా, ఒక చుక్క నీళ్లు పడుకోకుండా ఎంత జాగ్రత్తగా తీసుకొచ్చావు, ఇప్పుడు చెప్పమ్మా, ఇప్పుడు నువ్వు మూడు సార్లు తిరిగినప్పుడు ఎవరెవరు మందిరం జరుగుతున్నప్పుడు నిద్రపోయారు, ఎవరెవరు చాటింగ్స్ చేసుకుంటున్నారు, ఎవరెవరు ఒకరి మీద ఒకరు మాట్లాడుతున్నారు, ఒకసారి చెప్తావంటే అది నా పనా, అది నా పని కాదు కదా, అట్లాగా మరి నువ్వు చేస్తున్నది అదే కదా. మందిరమునకు వస్తున్నప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఎట్లున్నారు, వాళ్ళు ఎట్లున్నారు. ఇది సొసైటీలో కూడా నువ్వు పనిచేస్తున్న దగ్గర కూడా ఈ ఫార్ములా ఉపయోగపడుతుంది. దేవుడు మనకు అప్పచెప్పిన పని ఏంటి? ఈ భూలోకములో ఒక ఒక సంవత్సరము నీకు దయాకిరీటంగా ఇచ్చాడు. ఈ సంవత్సరం అంతా వృధాగా చేసుకుంటావా? దేవుని పట్ల నమ్మకాన్ని పెంచుకుంటావా? లేకపోతే ఇందాక ఆ యవనస్తురాలు అప్పుడు షాక్ అయింది, అయ్యో అవును కదా, ఆ నీరు ఒక్క చుక్క పడకుండా తీసుకురమ్మన్నాడు కదా, గమ్యమంతా కూడా ఆ నీరు కింద పడకుండానే ఉంది. దేవుని మందిరానికి వచ్చినప్పుడు గమ్యము దేవుని దేవుని మీద ఉండాలి తప్పనిచ్చి డైవర్ట్ అయ్యే మనుషుల వైపు, పరిస్థితుల వైపు. ఎప్పుడైతే అలాగా ఈ ఈ ఎగ్జాంపుల్ను మీరు అన్ని కోణాల్లో తీసుకోండి. ఎప్పుడైతే అలా డైవర్ట్ అయిపోతావో దేవుని పట్ల నమ్మకం కోల్పోతావో, ఆయన నీ కార్యమును నెరవేర్చలేడు. తీర్మానం చేద్దామా? ప్రభువా, నీ పట్ల నమ్మకాన్ని నేను వదులుకోను. నా జీవితంలో ఎన్ని పరిస్థితులు వచ్చినా నువ్విచ్చిన నమ్మకాన్ని ఇంకా అభివృద్ధి పరచుకుంటాను. ఒకసారి నాతో కూడా ప్రార్థనలు ఏకీభవించండి. కళ్ళు మూసుకుందాం. మా ప్రేమగల తండ్రి, ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ జనవరి మాసము కొరకు మాకిచ్చిన వాగ్దానాన్ని బట్టి వందనాలు. ప్రభా, నిన్ను నమ్మినప్పుడు మా కార్యములు మీరు నెరవేర్చే దేవుడవు. పలు పర్యాయాలు అలాంటి నమ్మకాన్ని కోల్పోతున్నాం. ఒకప్పుడున్న నమ్మకం ఈనాడు లేదు. మనుషుల వైపు డైవర్ట్ అయిపోయింది, పరిస్థితుల వైపు డైవర్ట్ అయిపోయింది. లోకంలో ఎన్నో మార్పులు చూస్తున్నాం. ఎక్కడ చూసినా సంతోషమైనటువంటి విషయాలు లేవు. ఏదో కొత్త సంవత్సరంలో హ్యాపీ అని చెప్తున్నారు, కానీ మనుషులో నిజమైన సంతోషం లేదు, కుటుంబాల్లో సంతోషం లేదు ప్రభువా. గనక ప్రభా తండ్రి, నమ్మకములో నుంచి మా కార్యములు నెరవేర్చే దేవా నీకు వందనాలు. ఈ వాక్యం ఎవరైతే వింటున్నారో వారి జీవితాల్లో ఈ మాటలు నెరవేర్చబడునుగాక. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వారి జీవితానికి వారి కార్యములు మీరు నెరవేర్చండి. వారి వ్యక్తిగత వాగ్దానాలు, సంఘ వాగ్దానాలు, కుటుంబ వాగ్దానాలు మీరు నెరవేర్చండి. ఈ సంవత్సరము నీ రాకడ ఆలస్యమైతే ప్రతి కుటుంబాన్ని నూతనంగా మీరు ముందుకు తీసుకుని వెళ్ళమని యేసునామమున ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మని సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము ఈ మాటలు వింటున్న ప్రతి వారికి నీ సన్నిధి నిరంతరము ఈ సంవత్సరం అంతయు తోడుగా ఉండునుగాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. Wish you happy new year. May God bless you. May God be with you. ఈ వాగ్దానము దేవుడు స్వతంత్రించడానికి మీకు సహాయం చేయనుగాక. Praise the Lord.